Hi, hello, నమస్తే. Welcome to Roots and Reflections channel. ఈరోజు మనం సుమతీ శతకంలోని ఒక పద్యం నేర్చుకుందాం. పాలను కలిసిన జలములు బాల విధంబుననయుండు పరికింపంగా బాల చవి జరచుగావున బాలసుడగువాని పొందు వలదుర సుమతి. దీని అర్థం చాలా జాగ్రత్తగా విని మీరు ఎక్కడ లైఫ్లో దీన్ని వాడుకోవాలో అప్లై చేసుకోవాలో గమనించుకోండి. పాలను కలిసిన జలములు అంటే పాలతో కలిసిన నీళ్లు. జలము అంటే నీళ్లు. మనం ఒక గిన్నెలో పాలు పోసుకున్నాం అనుకోండి, అందులో ఒక గ్లాసు నీళ్లు పోస్తే నీళ్ళని సపరేట్గా మనం చూడలేం, అంటే నీళ్ళని వేరేగా చూడలేం, అవి పాలనే అనుకుంటాం. పాల విధంబుననే యుండు, చూడ్డానికి ఎలా ఉంటాయి? అవి కూడా పాలలాగానే ఉంటాయి. పరికింపంగా అంటే బాగా గమనించి చూడగా నీళ్లు కూడా పాలలాగానే కనిపిస్తాయి. అలాగే పాల చవి చెరచుగావున, చవి అంటే రుచి, చెరచుట అంటే పాడు చేయుట. ఈ నీళ్ళెళ్ళి ఏం చేస్తాయి? పాలలో కలిసిపోయి పాలలాగానే కనిపిస్తూ దాని రుచిని కాస్త పాడు చేస్తాయి. పూర్తిగా పాలే ఉన్న రుచికి పాలల్లో సగం పైగా నీళ్లు కలిసిన రుచికి తేడా ఉంటుంది కదా. అట్లాగే పాలసుడగువాని పొందు, పొందు అంటే స్నేహము, కంపెనీ, వాళ్లతో మనం కలిసి ఉండడం. పాలసుడగు వాడు అంటే చెడ్డ బుద్ధి కలవాడు, దుర్మార్గుడు, లేకపోతే చెడు నడత కలవాడు, మంచి ప్రవర్తన లేనివాడు. ఇలాంటి వాడి తోడు లేకపోతే ఇలాంటి వాడి స్నేహము ఏమవుతుంది? మనల్ని పాడు చేస్తుంది. ఎలా అయితే నీళ్ళొచ్చి పాల రుచిని పాడు చేస్తాయో అలా చెడ్డవాడి స్నేహం వల్ల వాడు బానే ఉంటాడు, పైగా వాడు ఎలా కనిపిస్తాడో పాలలాగానే కనిపిస్తాడు. అంటే వాడు మంచివాడని అందరూ అనుకుంటూ ఉంటారు, ఎందుకని? ఈ మంచివాడితో స్నేహం చేశాడు కాబట్టి. కానీ దానివల్ల జరిగే నష్టం మాత్రం మంచివాళ్ళకి. అందుకని వలదురా అంటే వద్దురా అని సుమతీ శతకకారుడు మనకొక సూచన చేస్తున్నారు. దుర్మార్గులతో స్నేహం చెయ్యకూడదు. ఏ విధంగా అయితే నీళ్లు పాలల్లో కలిసినప్పుడు పాలలాగే కనపడుతూ పాల రుచి పాడు చేస్తాయో, దుర్మార్గుడు కూడా మంచివాని వలె కనపడుతూ నటిస్తూ ఆ మంచివాడిని పాడు చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది దీని భావన. ఎప్పుడైనా అందుకనే స్నేహితులని ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. మనం అన్నదన్ని ఊ అన్నారని, నువ్వేదైనా చెడ్డ పని చేస్తే ఎంకరేజ్ చేశారని సహజంగా మనం వాళ్ళని ఫ్రెండ్స్ అనుకుంటాం. కానీ కాదు, నీ తప్పుని చెప్పి నువ్వు తప్పు మార్గంలో వెళ్తుంటే హెచ్చరించి నిన్ను సరైన మార్గంలో పెట్టేవాళ్లే నిజమైన స్నేహితులు. ఈ పద్యము నేర్చుకోండి, ఈ భావాన్ని బాగా గుర్తుంచుకోండి అండ్ జీవితంలో స్నేహం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించండి. సరేనా? ఛానల్ని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, వింటూ ఉండండి. అండ్ మన పాటల ఛానల్ ఉంది కదా, లైఫ్ విత్ సింఫనీ, దాన్ని కూడా వినండి. మంచి మంచి పాటలు నేర్చుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.